Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై అయితే మాత్రం మాగంటి గోపీనాథ్ మొదటి భార్య కుమారుడైతే ఫిర్యాదు చేశారు ఈసీకి. అంటే తన తల్లి పేరు ప్రస్తావించలేదని అఫిడవిట్లో ఈ నామినేషన్ కొట్టివేయాలని అయితే మాత్రం ఆయన ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సుమిత్రానంద్ గారు ఉన్నారు. మేడం చెప్పండి మేడం, మాగంటి గోపీనాథ్ కుమారుడే ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థికి నామినే నామినేషన్ తిరస్కరించాలని ఈసీకి ఫిర్యాదు చేశారు. ఎలా అనిపిస్తుంది? అంటే సొంత ఇంట్లోనే ఇట్లా కుటుంబ కలహాల నేపథ్యంలో గెలుస్తారంటారా?
గెలుస్తాం, గెలిచి తీరుతాం. ఇది కుటుంబ కలహాలు కాదు, కాంగ్రెస్ చేస్తున్నటువంటి శవరాజకీయం. కాంగ్రెస్ చేస్తున్నటువంటి శవరాజకీయం. తండ్రి అంత్యక్రియలకు కూడా హాజరు కానటువంటి కొడుకు, తండ్రికి తలకొరువు కూడా పెట్టలేనటువంటి కొడుకు ఎక్కడో అమెరికాలో ఉండి లేఖ రాసిండట. ఆ లేఖ ఈ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎన్నికల అధికారికి అందిస్తాడట. జనం నమ్మాలట. ఎవరి చెవులో పువ్వులు పెడతారు? ఇది పద్ధతేనా? ఈ శవరాజకీయాలు ఎంతకాలం చేస్తారు కాంగ్రెస్? నిన్నటికి నిన్న నిన్న మొన్న ఆమె దుఃఖాన్ని అవమానిస్తారు. స్వయంగా మంత్రులే, పొన్నం ప్రభాకర్ గారు అయితేనేంది, తుమ్మల నాగేశ్వరరావు గారు అయితేనేంది, మరి భర్త చనిపోయి ఆరు నెలలు కూడా కాలేదు, దుఃఖంతో ఉన్నది. నియోజకవర్గ స్థాయి విస్తృత విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశపు వేదిక, కార్యకర్తలు దుఃఖిస్తూ ఉన్నారు, అమర్రహే నినాదాలు చేస్తూ ఉన్నారు. ఆ నినాదాల మధ్య, కార్యకర్తల కన్నీళ్ల మధ్య మరి భార్య దుఃఖించదా? సహజమే కదా. ఆమెను కృత్రిమంగా ఏడిపిస్తూ ఉన్నారు, ఆమెను డ్రామా ఏడుపులు ఏడుస్తూ ఉంది, ఆర్టిఫిషియల్ ఏడుపులు ఏడుస్తూ ఉంది, సానుభూతి జూ అని ఈ ప్రచారం. ఎందుకు భయం కాంగ్రెస్కు? ఓటమి భయం పట్టుకొని ఈ మాటలా? ఓటమి భయంతో ఇట్లాంటి డ్రామాలా? మీరు మీ అభ్యర్థి ఏంటి, ఆయన నేర ప్రవృత్తి, నేర చరిత్ర ఏంటి నియోజకవర్గ ప్రజలకు తెలియదా? ఇక్కడ మాగంటి సునీతమ్మ గారు మరి గత మూడు ఎన్నికల్లో కూడా గోపీనాథ్ గారి భార్యగా అఫిడవిట్లో ఆమె పేరు ఉంటుంది. మరి ముగ్గురు పిల్లల తల్లి ఆమె, అంత్యక్రియలు ఆమె నిర్వహిస్తుంది, ఆమె కుమారుడు అంత్యక్రియలు నిర్వహిస్తాడు. సరే, మొదటి భార్య కొడుకు కావచ్చు, అమెరికాలోనే ఉన్నాడో ఏ దేశంలో ఉన్నాడో విదేశాల్లో ఉండొచ్చు. ఆయన పేరుతో ఇక్కడ ఈరోజు రాజకీయం చేయాలని చూడడం, ఆ లేఖ విడుదల చేయడం, ఆ లేఖ ఇటు ఇవ్వడం, ఇదంతా కాంగ్రెస్ చేస్తున్నటువంటి నీచ నికృష్ట శవరాజకీయం అని చెప్పేసి ఆ నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది.
అంటే నవీన్ యాదవ్ నామినేషన్ ర్యాలీ చూడగానే కేటీఆర్కి దడ పుట్టుకుంది. ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్లో గెలిచి తీరేది మాత్రం నవీన్ యాదవ్ అయితే మాత్రం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్టేట్మెంట్.
నవీన్ యాదవ్ ఆ ర్యాలీ చూడగానే నియోజకవర్గ ప్రజలైతే ఆలోచించిండ్రు, అమ్మో రౌడీలను గుండాలను వెంటబెట్టుకొని, రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని నవీన్ యాదవ్ ర్యాలీ చేస్తూ ఉన్నాడు, మరి రేపొద్దున పొరపాటున నవీన్ యాదవ్ గెలిస్తే ఇది జూబ్లీ హిల్స్ రౌడీల రాజ్యం అవుతుందా అని చర్చ అయితే అక్కడ జరిగింది. ఆ చర్చ అయితే జరిగింది. ఈ చర్చ ఏందో కానీ ఆ చర్చ అయితే జరిగింది. చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఈ మాటలు వినపడలేదేమో, మరి విన్నా మరి నటిస్తూ ఉన్నారేమో తెలియదు. తప్పకుండా మా నియోజకవర్గం సంబంధించి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి, ఆమె సుదీర్ఘకాలం రాజకీయాలను చూసింది. కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం, తప్పకుండా ఆ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి. ఆ ప్రజలందరూ ఆమె ఆమెకు ఓటేసి గెలిపించే ప్రయత్నం. అలాగే కేసీఆర్ గారి దశాబ్ద కాలపు ఫలాలు ఆ నియోజకవర్గం అందుకున్నది. పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో అక్కడ ఉన్నటువంటి మైనార్టీలకు అందరికీ రంజాన్ తోఫాలు అందినాయి. పది సంవత్సరం సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్లకు మరి క్రిస్టమస్ గిఫ్ట్లు అందినాయి. అక్కడ ఉన్నటువంటి హిందూ మహిళలకి బతుకమ్మకు చీరలు అందినాయి. మరి అన్ని రకాలుగా పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, గృహలక్ష్మి పథకం కానీ, ఇంటింటికి మంచినీటి సరఫరా కానీ, అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు, వృద్ధాప్య పెన్షన్లు, తర్వాత విడో పెన్షన్లు, వితంతు పెన్షన్లు అయితేనేంది, ఒంటరి మహిళా పెన్షన్లు అయితేనేంది, వికలాంగుల పెన్షన్లు అయితేనేంది, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో అందరికీ పెన్షన్లు అందినాయి. కేసీఆర్ గారి సంక్షేమ పాలన, కేసీఆర్ గారి ప్రజల పాలన అందింది. వాళ్ళ ప్రజల పాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రజా వంచక పాలన చేస్తుంది, ప్రజా వ్యతిరేక పాలన చేస్తుంది, ప్రజా కంటక పాలన చేస్తూ ఉంది. మరి ఇది గమనిస్తారు కదా జూబ్లీహిల్స్ ఓటర్లు, వాళ్ళకు అవకాశం వచ్చింది, కరుగాల్చి వాత పెట్టే అవకాశము, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే అవకాశము, రెఫరెండంగా వాళ్ళ ఓటును చూపించే అవకాశము జూబ్లీహిల్స్ ఓటర్లకు వచ్చింది. రాకూడదు పరిస్థితి రాకూడదు, కానీ వచ్చింది. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రెండు జాతీయ పార్టీలకు బీజేపీ, మరి పార్లమెంట్ నియోజకవర్గము కిషన్ రెడ్డి గారిది, ఆయన ఆ నియోజకవర్గానికి ఎంపీగా చేసింది ఏమీ లేదు, ఇంతవరకు పది పైసలు ఇచ్చింది లేదు. మరి ఆ రకంగా బీజేపీ ఎంపీ ఉండి ఏం చేయలేదు నియోజ నియోజకవర్గానికి. ఈ ఇరవై మూడు మాసాల్లో కాంగ్రెస్ కూడా ఏం చేయలేదు నియోజకవర్గానికి, రాష్ట్రానికి ఏం ఏం చేయలేదు, ప్రత్యేకించి ఆ నియోజకవర్గానికి ఏం చేస్తుంది? ఇప్పటికిప్పుడు వచ్చి ఏమన్నా సాఫ్ సఫాయి శుభ్రం వీధులు చేసినా దాన్ని ఎవరు నమ్మరు. తప్పకుండా కాంగ్రెస్కు బీజేపీకి జూబ్లీ హిల్స్ ఓటర్లు బుద్ధి చెప్పడానికి కర్రుగాల్సి సిద్ధంగా పెట్టుకున్నారు.
అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి అయితే మాత్రం అటువైపు కేంద్ర మంత్రులు, అలాగే ప్రస్తుత ఎంపీలు వీళ్ళందరూ కూడా అంటే స్టార్ కంపెనీలతో సహా ప్రచారం పాల్గొంటున్నారు. ఇటువైపు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పటికీ క్యాబ్ క్యాబినెట్ మంత్రులందరూ కూడా నవీన్ యాదవ్కు మద్దతుగా ప్రతిరోజు ఒక మంత్రి పనిమాల జూబ్లీహిల్స్లో కనుక ప్రచారంలో పాల్గొంటున్నారు. దీన్ని ఏ విధంగా అంటే అటువైపు చూస్తే ప్రస్తుతం మనం అధికారంలో లేకపోవచ్చు, కానీ అటువైపు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వారు కూడా ప్రచారంలో పాల్గొని మరీ వారికి మద్దతు తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎలా చూడొచ్చు?
ఏమీ చేయలు చేయని వాళ్ళు చెల్లని రూపాయి గీతలు ఎక్కువ అన్నట్టుగా రాష్ట్రానికి ఎనిమిది మంది ఎంపీలను బీజేపీ ఎంపీలను ఇస్తే అందులో ఇద్దరు కేంద్ర మంత్రులైతే కూడా ఇంతవరకు ఒరిగిందేమీ లేదు. గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలనలో కూడా ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వలేదు. మరి విభజన హామీలో ఉన్నటువంటి రాష్ట్ర విభజన హామీల ఆ చట్టంలో ఉన్నటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. కేంద్రం ఎప్పుడు కూడా తెలంగాణ పట్ల, మోడీ సర్కార్ ఎప్పుడైనా తెలంగాణ పట్ల సవతి తల్లి ప్రేమను కూడా చూపించలేదు. సవతి తల్లి అన్నా లోకం ఏమనుకుంటుందో అనేటువంటి కనీస ధర్మాన్ని పాటిస్తుంది. ఆ మేరకు కూడా మోదీ ప్రభుత్వము తెలంగాణ పట్ల లేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఏ సందర్భంలో కూడా మోడీ గారు తెలంగాణ ఈ రాష్ట్ర ఏర్పాటును, తెలంగాణ ప్రజల ఆకాంక్షను ఆయన స్వాగతించలేదు, అభినందించలేదు. ఆయన పైపెచ్చు తలుపులు మూసి ఇచ్చిండ్రు, చీకట్లో ఇచ్చిండ్రు, తల్లిని చంపి బిడ్డను బతికించిండ్రు అని చెప్పేసి రాష్ట్ర ఏర్పాటును, రాష్ట్ర ప్రజలను అవమానించే విధంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అనేక సందర్భాల్లో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను ఇయ్యమని మంత్రులందరినీ కలిసి ఇచ్చేసినప్పటికీ, విజ్ఞాపన పత్రాలు మంత్రులు ఇచ్చినప్పటికీ, రాష్ట్ర మంత్రులుగా బీఆర్ఎస్ మంత్రులు ఇచ్చినప్పటికీ చెల్లించలేదు. ఏ అనేక బకాయిలు ఉన్నాయి కేంద్రం నుంచి రావాల్సినవి. ఇంకా ఇంకా పాలన చూ చూస్తే కనుక గ్రామ పంచాయతీలకు కానీ స్థానిక సంస్థలకు కానీ ఎన్ని అవార్డులు రావాలనో అన్ని రాష్ట్రం తీసుకున్నది కేసీఆర్ గారి పాలనలో, ఇచ్చిండ్రు ఆ విషయంలో. కానీ నిధులు ఇవ్వడం విషయంలో మాత్రం మొండి చేయి చూపించారు. ఇప్పటికిప్పుడు ఎనిమిది మంది ఎంపీలను గెలిపిస్తే కేంద్రం మరి ఎన్నికలు రాష్ట్ర పరిధివి కాదు, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ పాలన సాగాలి అక్కడని ఎనిమిది మంది వాళ్ళకి ఎనిమిది మంది వీళ్ళకి ఇస్తే ఏది మొండి చేయే కదా. వీళ్ళు కొట్లాడరు, వాళ్ళు కొట్లా వాళ్ళు అడగరు, వాళ్ళ ప్రభుత్వం ఉండి వాళ్ళేం తీసుకురారు, వాళ్ళనేమి వీళ్ళు ప్రశ్నించరు. కాంగ్రెస్ ఇలా పాలన ఎట్లా ఉన్నది చూస్తూ ఉన్నారు. అదే ఏపీకు నిధుల వరద, చంద్రబాబు నాయుడికి నిధుల వరద, ఆ ప్రాజెక్టులకు జాతీయ హోదా, తెలంగాణకు వచ్చేసరికి మొండి చెయ్యి. తెలంగాణకు బీజేపీ చేసింది ఏమీ లేదు, నష్టమే చేస్తూ ఉన్నది. మరి కాబట్టి తప్పకుండా బీజేపీకి ఓటేస్తే వ్యర్థము అని చెప్పేసి ఆ నియోజకవర్గ ప్రజలు తప్పకుండా గుర్తించి ఉన్నారు. ఎంపీ ఉండి ఏం చేసిండు? ఏం చేయలేదు కదా. ఈ ఖచ్చితంగా గమనించి బీజేపీకి ఓట్లు వేయరు. కాంగ్రెస్ కూడా రెండు జాతీయ పార్టీలకు ఓటేసే ప్రసక్తే లేదు. వాళ్ళు స్టార్ క్యాంపెయినర్లు వస్తారా, ఇంకోళ్ళు వస్తారా, వాళ్ళు ప్రత్యక్షంగా ఇటు ప్రచారం చేసిన పరోక్షంగా కాంగ్రెస్కే సహకరిస్తారు, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చూస్తారు. కానీ అయినప్పటికీ ప్రజలు వివేకంతోని విచక్షణతోని తప్పకుండా మాగంటి సునీతమ్మనే గెలిపిస్తారు, బీఆర్ఎస్కే ఓటేస్తారు.
అంటే ఉప ఎన్నికలు మాకు కలిసి వచ్చాయి, కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నిక రావడంతో మా అభ్యర్థి గెలిచారు, ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా అదే రిపీట్ అవుతుంది అని మాత్రం కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
అన్నీ శవరాజకీయాలని చెప్తున్నా కదా, సావు కోరుకొని మురిసిపోయేటువంటి శ్మశానంలో డాన్సులు చేసే బాపతు ఈ పార్టీలు, ఇట్లా ఉన్నది వ్యవహారం. చావాలని కోరుకోవడం ఏంటని మొన్నటికి మొన్న అభ్యర్థి అన్నాడట, ఈ దైవ నిర్ణయం ఎన్నిక రావడం అని చెప్పేసి. ఏం ప్రచారం అది, ఏం మాటలు అవి? మీరు శాశ్వతంగా ఉంటారా భూమి మీద? అందరూ ఉండడానికి వచ్చినామా? చావు అనేది సహజం కదా, చావు పుట్టుకలు సహజం కదా, మన మన చేతిలో లేని పని కదా.
మరి అట్లాంటిది ఇది మాకు అవకాశం వచ్చింది, కంటోన్మెంట్ మాకు దక్కింది, ఇది మాకు దక్కింది, ఇది దక్కే ప్రసక్తే లేదు. ఇది బీఆర్ఎస్ అడ్డా, ఇది బీఆర్ఎస్ అడ్డా. తప్పకుండా జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ఏ గెలిచి తీరుతుంది, కేసీఆర్ గారే గెలిచి తీరుతారు.
ఫైనల్గా మేడం, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి మొత్తం మీద కనుక ఇంకా మనం చూసుకున్నట్లయితే దాదాపు పద్దెనిమిది రోజులు ఇరవై రోజులు ఉంది ప్రచారం. ఈ ఈలోపే యాభై వేల మెజారిటీతో నవీన్ యాదవ్ గెలుస్తాడు, లక్ష మెజారిటీతో నవీన్ యాదవ్ గెలుస్తాడు అని అయితే మాత్రం కాంగ్రెస్ మంత్రులతో సహా ఎమ్మెల్యేలు కూడా చెప్తున్న పరిస్థితి.
అక్కడ ఓటింగ్లో పాల్గొనే వాళ్ళ సంఖ్య ఎంత, వచ్చే ఇదెంత? గత మూడు ఎన్నికల్లో చూస్తే ఒకసారి కన్నా ఎక్కువ ఇంకొకసారి, ఇంకోసారి కన్నా ఎక్కువ ఇంకోసారి మాగంటి గోపీనాథ్ గారికే కదా మెజారిటీ వచ్చింది. గోపీనాథ్ గారి మొదటి ఎన్నికలో కన్నా రెండో ఎన్నికల మెజారిటీ, రెండో ఎన్నిక కన్నా మూడో ఎన్నికలు ఇంకా మెజారిటీ సాధించడం జరిగింది. ఇప్పుడు దా ఆ స్థాయిలోనే మళ్ళీ మెజారిటీని గోపీనాథ్ గారి సతీమణి పొందబోతున్నారు. ఆమెకి ఆ మెజారిటీ దక్కుతుంది, తప్పకుండా బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. మేము ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాం, ప్రచారంలో ముందంజలో ఉన్నాం. చాలా కాలంగా మేము అక్కడ నియోజకవర్గ ప్రజలతో మాట్లాడుతున్నాం. నియోజకవర్గానికి గోపీనాథ్ గారి చేసినటువంటి సేవలేంటి, నియోజకవర్గ ప్రజలకు గోపీనాథ్ గారు ఎట్లా అందుబాటులో ఉన్నారు, ఆ నియోజకవర్గ ప్రజలే చెప్తా ఉన్నారు. ఆయన ప్రజల మనిషి అని, ప్రజలతో ఉండేవాడని, ప్రజల అవసరాలు తీర్చేవాడని, సామాన్యుల నుంచి సెలబ్రిటీ వరకు అందరికీ అందుబాటులో ఉండేవాడని చెప్పేసి ఆ నియోజకవర్గ ప్రజలు చెప్తా ఉన్నారు. తప్పకుండా గోపీనాథ్ అన్న సతీమణిని అక్కడ గెలిపించి తీరుతారు.
చూసారు కదా, జూబ్లీహిల్స్ ఎట్టి పరిస్థితుల్లో కనుక ఉప ఎన్నికల్లో మాగంటి సునీత అత్యధిక మెజారిటీతో గెలిచి తీరుతుందని అయితే మాత్రం సి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సుమిత్రానంద్ చెప్పుకొచ్చారు. కెమెరామెన్ శ్రీకాంత్, దేవా, వార్త, హైదరాబాద్.